హాయ్, ఫామ్ ల్యాండ్స్ కి సంబంధించిన కొత్త వెంచర్ డీటెయిల్స్ ని మీకు పరిచయం చేయబోతున్నాం. మరి అదేంటో చూద్దామా?
ఎకరం గాని అర ఎకరం గాని ఫామ్ ల్యాండ్ కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారా? ఎర్రచందనంతో మీ ఇంట సిరుల పంట పండించాలనుకుంటున్నారా? మీకు సాదరంగా స్వాగతం పలుకుతోంది వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకే నాలుగు వందల ఎర్రచందనం చెట్లతో కూడిన ఎకరం ఎర్రచందనం తోటను మీకందిస్తోంది. అరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పిన ఈ వెంచర్లో ప్రస్తుతం సేల్స్ జరుగుతున్నాయి. అర ఎకరంలో అయితే రెండు వందల ఎర్రచందనం చెట్లు, పావు ఎకరంలో అయితే వంద ఎర్రచందనం చెట్లు ఇస్తారు. పది సెంట్ల విస్తీర్ణంలో అయితే నలభై ఎర్రచందనం చెట్లను నాటి పెంచుతారు. ఈ లెక్కన చూస్తే గజానికి కేవలం. పూర్తి వివరాల కోసం వీడియో మొత్తం చూడండి. ఎర్రచందనం వృక్షాలకు పుట్టినిల్లు అయిన శేషాచలం అడవులకు దగ్గరలో ప్రకాశం జిల్లా కనిగిరి పరిసరాల్లో వెలిగండ్ల మండలంలోని జిల్లెలపాడు రెవెన్యూ విలేజ్ కి ఆనుకుని బీటీ రోడ్ ఫేసింగ్ తో ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ ను నెలకొల్పారు వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు. ఒక ఎకరం ఫామ్ ల్యాండ్ లో నాలుగు వందల ఎర్రచందనం చెట్లను నాటుతారు. పన్నెండేళ్ల పాటు మెయింటెనెన్స్ కంపెనీ చేపడుతుంది. మొక్కల సంరక్షణ కోసం డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేయబడింది. బోర్లు కలవు. పుష్కలమైన స్వీట్ గ్రౌండ్ వాటర్ కలిగిన ప్రాంతం కావడంతో ఇక్కడ ఎర్రచందనం మొక్కలు ఏపుగా పెరుగుతాయి. వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి వెంచర్ ప్రత్యేకతలు: వంద శాతం వాస్తు, clear title, spot registration, venture చుట్టూ diamond fencing, entrance main gate ఏర్పాటు, థర్టీ ఫీట్ విశాలమైన మెయిన్ రోడ్, ప్రశాంతమైన వాతావరణంలో గేటెడ్ వెంచర్, సీసీ కెమెరాల ఏర్పాటు, కస్టమర్లకు అనుసంధానం, ఎర్రచందనం చెట్లు పెరిగిన తరువాత భద్రత కోసం జియో ట్యాగింగ్ ఏర్పాటు. లొకేషన్ హైలైట్స్ ఒకసారి చూద్దాం. అభివృద్ధిలో పరుగులు తీస్తున్న ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టండి, రెట్టింపు లాభాలు సొంతం చేసుకోండి. ప్రకాశం జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాల్లో ఏర్పాటవుతోన్న నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ పూర్వ వైభవం సముపార్జించుకోనున్న దొనకొండ విమానాశ్రయం. ఎర్రచందనంతో ప్రయోజనాలు. ఎర్రచందనాన్ని న్యూక్లియర్ రియాక్టర్లలో రేడియో ధార్మికత తీవ్రతను తగ్గించటానికి వినియోగిస్తారు. క్యాన్సర్ మందులు, వయాగ్రా లాంటి మందులలో ఎర్రచందనం విరివిగా వాడుతారు. జపాన్, చైనా లాంటి దేశాల్లో ఎర్రచందనంతో చేసిన బొమ్మలను ఇంట్లో ఉంచితే శుభ సూచకంగా భావిస్తారు. ఒక టన్ను ఎర్రచందనం కలప నుంచి ఒక కిలో ఎర్రచందనం నూనె అంటే టెర్రోబెసిలిన్ ఆయిల్ లభిస్తుంది. ఈ నూనె కిలో ధర రెండు పాయింట్ ఐదు కోట్లు ఉంటుంది. సైట్ విజిటింగ్ కోసం సంప్రదించండి. ఫోన్ నంబర్లు.